పార్టీ ఫిరాయింపులపై మాట్లాడే నైతిక హక్కు BRS కాంగ్రెస్లకు లేదని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి స్పష్టం చేశారు. ఈ రెండు పార్టీలు రాజకీయాలను దిగజార్చాయని మండిపడ్డారు. నూతనంగా ఎన్నికైన B.J.P బలపరిచిన సర్పంచ్ల సన్మాన కార్యక్రమంలో పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు పార్టీ ప్రజాప్రతినిధులతో కలిసి పాల్గొన్నారు. B.J.P మద్దతుతో సుమారు వెయ్యి మంది వరకు సర్పంచ్లుగా గెలిచారని రామచంద్రరావు అన్నారు. ఇప్పటి వరకు అర్బన్ పార్టీగా ఉన్న B.J.P గ్రామీణ ప్రాంతంలో పాగా వేసిందన్నారు. ఉపాధి హామీ పథకం పేరు మార్పుపై కాంగ్రెస్ తప్పుడు ప్రచారం చేస్తోందని మండిపడ్డారు. గ్రామాల అభివృద్ధి బీజేపీతోనే సాధ్యమని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి స్పష్టం చేశారు.
ఈరోజు ఓటు అడిగేటువంటి నైతిక హక్కు BRS పార్టీకి లేదు. గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా పది మంది ఎమ్మెల్యేలను ఈరోజు BRS వాళ్ళని చేర్చుకొని ఈరోజు అంటా ఉంది వాళ్ళు చేరలేదు, వాళ్ళు బీఆర్ఎస్లో ఉన్నారు. ఏ రకంగా స్పీకర్ గారు ఆ రకంగా తీర్పిస్తుండో తెలంగాణ ప్రజలకైతే అర్థం కాదు. ఈరోజు పార్టీ ఫిరాయింపుల మీద మాట్లాడే నైతిక హక్కు BRS పార్టీకి లేదు. పార్టీ ఫిరాయింపుల మీద మాట్లాడే నైతిక హక్కు కాంగ్రెస్ పార్టీకి లేదు. ఈ రెండు పార్టీలు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఏ రకంగా రాజకీయాల దిగజార్చిందో, నైతిక విలువలను పతనం చేశారో మనం చూస్తా ఉన్నాం. అందుకే ఈ రెండు పార్టీలు ఈరోజు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలను భ్రష్టు పట్టిస్తున్నాయి. ఏ పార్టీ అధికారంలోకి ఉంటే ఆ పార్టీలో చేరే సాంప్రదాయము ఈరోజు ఉన్నది.
నరేగా అనేటటువంటి ఒక స్కీమ్ని దాన్ని ఇంకా మార్చి ప్రజలకు ఎక్కువ లాభం వచ్చేటటువంటి దాంట్లో పేరు మాత్రమే మార్చారు. దానికి వీళ్ళకి అభ్యంతరం ఏందో మాకు తెలియదు. కాంగ్రెస్ పార్టీకు నరేగా మీద మాట్లాడే అధికారమే లేదు. ఎందుకంటే మన్మోహన్ సింగ్ గారు మొత్తం వారి కాల పరిమితం పూరై పూర్తయ్యే వరకు కేవలం లక్ష కోట్లు మాత్రమే దేశంలో వాళ్ళు ఖర్చు పెట్టారు. అదే పది సంవత్సరాలు నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత మనము ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు గ్రామీణ ప్రాంతంలో మనం ఖర్చు పెట్టినాము ఈ యొక్క స్కీమ్ ద్వారా. ఎవరు గ్రామంలో పనిచేస్తూ ఉన్నారు, ఎవరు గ్రామంలో అభివృద్ధి ప్రయత్నం చేస్తూ ఉన్నారు, ఎవరు గ్రామీణ ప్రాంతంలో ప్రజల ఒక జీవితంలో మార్పు తీసే ప్రయత్నం చేస్తున్నారంటే ఒక్కసారి గ్రామీణ ప్రజలు కూడా ఆలోచించుకోవాలి.